ఏం వండుతున్నావు?
బోడకాకరకాయ కూర.
ఏం కుక్కరకాయ?
బోడకాకరకాయ.
బొంత కాకరకాయలు, బోడ కాకరకాయలు అంటే ఇదేనా?
ఇదే.
ఉం? ఎవరి కోసం?
మన కోసం.
ఉం?
మన కోసం.
మళ్ళీ చెప్పు.
మన కోసమే.
మళ్ళీ చెప్పు.
మన కోసమే.
కాదు కాదు, మళ్ళీ చెప్పు.
నా కొడుకు.
అది కాదు, నా కోసం కాదు కదా?
మన కోసం అన్న ఈయన నీ కర్మ. మన కోసమే.
నాకు నా కోసం కాదు, నీ కొడుకు కోసం.
మన కోసం. నా కోసం చేస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, నా కోసం కాదు, వాళ్ళ అబ్బాయి వచ్చాడు హైదరాబాద్ నుంచి అని వచ్చాడు అనేసి బోడ కాకరకాయ కూర వండుతుంది ఈరోజు. ఆ? హాయ్ ఫ్రెండ్స్, నేను మీ EDABOINA RAMESH RAVI. Happy Ganesh Chaturthi. ఇప్పుడే పూజ కంప్లీట్ చేసుకొని అక్కడి నుంచి ఇంటికి వచ్చాం. ఆకలేస్తుంది బాగా.